Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మష్రూమ్ టమాటా మసాలా గ్రేవీ కర్రీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఈ వీడియో మొత్తము చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి. పల్లీలు అండి ఇవి 3 టేబుల్ స్పూన్ల పల్లీలను అయితే వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత వేరే గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. ఇవి వేగిన తర్వాత నువ్వులను వేయించుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల నువ్వులను వేయించుకోవాలండి. 2 ఇలాచీలు, 2 లవంగాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క అండి. ఇవన్నీ వేసుకొని దోరగా వేగనీయాలండి ఈ నువ్వులను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మష్రూమ్ టమాటా మసాలా గ్రేవీ కర్రీ అయితే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చపాతీలో అయినా, అన్నంలో అయినా, పుల్కాలో అయినా, ఎందులో తిన్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవి దోరగా వేగిన తర్వాత చల్లారబెట్టుకోవాలండి. 1 టీ స్పూను పుట్నాలను వేసుకొని వేగించుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇలా గిన్నెలోకి వేసుకోవాలి. మష్రూమ్ టమాటా మసాలా కర్రీలోకి అయితే ఇది మసాలా రెడీ చేసుకోవాలి. ఇవన్నీ చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పాత్రలో ఇలా వేసుకొని జీడిపప్పు, 8 వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. 3 పచ్చిమిరపకాయలు కడిగి పెట్టుకోవాలండి. కట్ చేసి వేసుకోవాలి. ఇందులో వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. వాటర్ పోసుకోవాలి. పేస్ట్ లాగా చేసుకోవాలండి. వాటర్ పోసుకొని ఇలా వేసుకొని వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇలా చేసుకోవాలండి పేస్ట్ లాగా. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలండి. ఉప్పేసి చింతపండు పులుసు తీసి పెట్టుకోవాలండి. చిక్కగా తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడిన తర్వాత నూనె వేసుకోవాలండి. నూనె వేడిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు అయితే కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవి అయితే ఫ్రై చేసుకోవాలండి ఉల్లిగడ్డల్ని. 2 బిర్యానీ ఆకులు, పసుపు, కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై కావాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకోవాలండి. ఈ పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా మిక్సీ పాత్రలో వాటర్ పోసి పోసుకోవాలండి. పోసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని 4 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. మిక్సీ పాత్రలో కొద్దిగా వాటర్ పోసి ఇలా పోసుకోవాలి. దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలండి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి.
ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇది పేస్ట్ని అయితే ఇలా దగ్గరికి రావాలండి. దగ్గరికి వస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత కారపొడి వేసుకోవాలండి తగినంత. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు కారపొడి అనేది వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటరు పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలండి. 3 నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలి. 3 నిమిషాల తర్వాత మష్రూమ్స్ను కడుక్కోవాలండి. మంచిగా 3-4 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవాలండి. మష్రూమ్స్ను కడుక్కోవాలండి. పైన అది కొంచెం నల్లగా లేకుండా చేసి పెట్టుకోవాలండి మష్రూమ్స్ని. టమాటాలను కూడా కడిగి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి టమాటాలను అయితే. వంకాయలకు కట్ చేసుకున్నట్టు ముద్ద వంకాయలు కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకోవాలండి. అటు ఇటు ఇలా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న సైజు టమాటాలను తీసుకోవాలి. 250 గ్రాములు అండి ఈ టమాటాలు. మష్రూమ్స్ కూడా 250 గ్రాములు. మష్రూమ్స్లను టమాటాలను వేసుకోవాలండి. ఇవి 3 నిమిషాల తర్వాత ఇలా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. టమాటాలను వేసుకోవాలి. ఇంకా స్పైసీగా కావాలంటే 2 లవంగాలు వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. మనం మసాలా పేస్ట్ చేసినప్పుడు అందులోనే ఇంకొక 2 లవంగాలు ఎక్కువ వేసుకుంటే మష్రూమ్ టమాటా మసాలా కర్రీ స్పైసీగా ఉంటుందండి. 2 లవంగాలు ఎక్కువ వేసుకుంటే. స్పైసీగా వద్దనుకుంటే 2 లవంగాలు సరిపోతాయండి. నేనైతే ఒక 2 లవంగాలే వేసుకున్నాను. మాకైతే ఎక్కువ స్పైసీగా వద్దని రెండే వేసుకున్నానండి. టమాటాలు మష్రూమ్లను అయితే మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా మూత తీసిన తర్వాత మష్రూమ్ టమాటాలు అయితే ఉడికిపోయినాయండి. ఇలా మంచిగా ఉడికిపోవాలండి. ఇవన్నీ ఉడికిపోయిన తర్వాత చింతపండు పులుసు తీసి పెట్టుకోవాలండి. ఫస్ట్ కొద్దిగా చింతపండు పులుపు పోసుకోవాలండి. ఇందులో పోసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొద్దిగా వాటరు పోసుకోవాలండి. చింతపండు పులుసు పోసుకుంటే మష్రూమ్ టమాటా మసాలా కర్రీకి టేస్ట్ అనేది వస్తుందండి. మొత్తము కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలండి. ఉప్పు కారం తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. 4 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. 4 నిమిషాల తర్వాత కర్రీ అయితే అయిపోయిందండి. మష్రూమ్ టమాటా మసాలా గ్రేవీ కర్రీ అయితే 1 టీ స్పూను ధనియాల పౌడరు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి మష్రూమ్ టమాటా మసాలా గ్రేవీ కర్రీ. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఒకసారి చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ అయిన తర్వాత నూనె అనేది పైకి కనిపిస్తుందండి. ఇలా పైకి కనబడిందంటే కర్రీ అయినట్టేనండి. ఇలా కనిపిస్తుందండి నూనె అనేది.
తీసి వేరే గిన్నెలోకి వేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుందండి మష్రూమ్ టమాటా మసాలా గ్రేవీ కర్రీ. మాకైతే చాలా ఇష్టం అండి. మేమైతే చాలా ఇష్టంగా తింటాము, అందరము ఇష్టపడతామండి ఈ కర్రీని అయితే. అన్నంలో అయినా, చపాతీలో అయినా, జొన్న రొట్టెలలో అయినా, ఏ రొట్టెలలో అయినా సరే అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీలో ఎందరికీ మష్రూమ్ టమాటా మసాలా గ్రేవీ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.